Hi, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? కామెంట్ చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. నా లేజినెస్ తోటి లేట్ అయిన వీడియో ఇది. సో తేజు కొంచెం ఫీవరిష్గా ఉండే, వాడి ఇంటి దగ్గరే ఉన్నాడు. సో అత్తయ్య కూడా రేపు అంటే వెళ్ళిపోతా, ఎల్లుండి వెళ్ళిపోతుంది. సో ఈలోపు ఖైరతాబాద్ బడా గణేష్ని చూద్దామని ఫిక్స్ అయిపోయాం. నేను తెలంగాణకి మేము షిఫ్ట్ అయినప్పటి నుంచి అనుకుంటాను వెళ్ళి చూడాలి, వినాయకుడిని దర్శనం చేసుకోవాలని చెప్పేసి. కానీ ఎప్పుడు కుదరదు, ఎప్పుడు హస్బెండ్ల మీద డిపెండ్ అవుతుంది అనమాట. వాళ్ళతో వెళ్తాను, వాళ్ళు ఉండేదే వీకెండ్స్ ఇంట్లో. వీకెండ్స్ అక్కడ రష్ బాగుంటుందని వాళ్ళు రావడానికి ఇంట్రెస్ట్ చూపించారు. సో వీక్ డేలోనే Vinayaka Chavithi next day exactly. So పొద్దున్న లేచి పూజ చేసి, తేజుకి ఎందుకో కొంచెం ఫీవరిష్గా ఉంటే ఇంటి దగ్గరే ఉండమని చెప్పాను అనమాట. సో the second day ఈరోజు వెళ్తున్నాం మనం ఖైరతాబాద్ బడా గణేష్ చూడడానికి. One of my dream come true లాగా అన్నమాట ఇది. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటాను. బేసికలీ మా ఫ్యామిలీకి ఉన్న అలవాటు ఇది. పూణేలో నేను అన్ని రోజులు ఉన్నా ఇక్కడ వెళ్ళి తిరగలేకపోయాను. ఇక్కడికి వచ్చాక ముప్పై నలభై వేలు పెట్టి అక్కడ ట్రిప్ వేస్తున్నాను. అండ్ ఇక్కడికి వచ్చాక కూడా ఇక్కడ చూడకుండా ఎట్లా అన్న ఫీలింగ్ ఉంటుంది. సో నేను ట్యాంక్ బండ్ కానీ ఇవేవి చూడలేదండి. సో ఫైనల్గా మా అత్తయ్యకు కూడా ఇప్పటినుంచో ఉండినంట, వెళ్దామా అత్తయ్య అంటే తూచి కొంచెం బాగాలేదు, బట్ it's okay వెళ్దాము, వెళ్ళేది కార్లోనే కదా అని క్యాబ్ బుక్ చేసాం. సో ఇటు వచ్చాక ఇట్లా మెట్రో ఆరామ్సేనే ఉంటుంది జర్నీ వచ్చేసి. సో మనం మియాపూర్లో మెట్రో ఎక్కాము, ఇంటి దగ్గర నుంచి క్యాబ్ బుక్ చేసాం. సో మెట్రో మార్నింగ్ కదా, మార్నింగ్ అంటే మార్నింగ్ ఏం కాదు, లెవెన్ ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది. సో ఈ టైంలో రష్ ఎక్కువ ఏం లేదు. సంధ్య కూడా ఎప్పటి నుంచో అనుకుంటుంది అండ్ ఎప్పుడు చూడలేదన్నమాట తను కూడా. సో ఒక మాట అనగానే తను కూడా రెడీ అయిపోయింది. సో ఫైనలీ మనం వెళ్తున్నాము. సో నా పిల్లలతో ఇదో తంట, వాడు ఆ కూర్చున్న ఆమెను లేపి మరి మనం ఆడు కూర్చున్నాం సంధ్యత్త సంధ్యత్త నా పక్కన కూర్చోవాలని చెప్పి అన్నాడు అనమాట. మళ్ళీ వీళ్ళు ప్లేసెస్ మార్చేసుకున్నారు. సో పిల్లలతో ఉంటే ఇదొకటి అనమాట. ఇప్పుడు సంధ్య లేదనుకోండి, మా అత్తది కూడా సేమ్ పరిస్థితి. ఋతుగాడేమో నేను అత్తమ్మ దగ్గర ఉంటా అంటాడు, తేజుగాడేమో నేను ఉంటా అంటాడు. సో ఇక్కడ ఆ రోజు వెదరు చాలా చల్లగా ఉండే విపరీతంగా. వినాయక చవితి రోజుగా మస్తు వర్షం. సో వర్షంలోనే పోయి దేవుణ్ణి తెచ్చామన్నమాట మేము. సో ఇక్కడ మెట్రో దిగగానే మనకి వే ఇట్లా పెట్టారనమాట బోర్డ్స్, అవి నాకు బాగా అనిపించాయి. తెలియని వాళ్ళకి కూడా తెలుసు అనమాట. ఇక్కడ సంధ్యకి, అత్తమ్మకి, పిల్లలకి తెలీదు. నేనే ఎవరన్నా అడగాలన్నా చూడాలన్నా. సో నేను ఇందులో మెయిన్ పర్సన్ అనమాట, ఇలా ఫాలోవర్స్. ఎస్. సో మా అత్తయ్యకైతే నార్మల్గా చలి ఎక్కువ, తను స్వెటర్ వేసుకొని వచ్చింది. ఒక్క మెట్రో స్టాప్ నుంచి వన్ కిలోమీటర్ వరకు నడిచాము. తర్వాత ఫైనలీ క్యూలో నిల్చున్నాం. సో క్యూ వన్ ఫస్ట్ ఏమో క్యూ వన్లో నిల్చున్నాం అనమాట. మనకు దేవుడు ఎదురుగా వెళ్తే కానీ కనిపించడు. క్యూ టూలో అయితే డైరెక్ట్ దేవుడిని చూసుకుంటూనే ముందుకు వెళ్తాం మనం. సో క్యూ వన్లో వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకున్నాం. సో నియర్ బై వెళ్ళినప్పుడు మమ్మల్ని, నన్ను, రితుని కొంచెం దగ్గరికి పంపించారు. అత్తయ్య సందేమో బయట నుంచి బయటే మొక్కేసి వచ్చారన్నమాట. కానీ రష్ అయితే తక్కువ, అంటే అనుకున్నంత రష్ లేదు. వీకెండ్స్లో చాలామంది చూడడానికి వస్తారు. మేబీ సెకండ్ డే అవ్వచ్చు, అందరికీ ఆఫీస్ ఉండొచ్చు, మేబీ అందుకే రష్ తక్కువ ఉండొచ్చు అనమాట. సో తర్వాత దర్శనం చేసుకొని బయటికి వచ్చామా, మళ్ళీ సెకండ్ క్యూ నుంచి సెకండ్ లైన్ నుంచి మళ్ళీ వెళ్ళాం. ఎందుకా? దేవుణ్ణి మీ అందరికీ చూపించడానికి, కంటి నిండా చూసుకోవడానికి. సో మా ముంబైలో లాల్బాగ్ రాజా రాజా ఎంత ఫేమస్, మన ఇండియాలోనే అతిపెద్ద వినాయకుడు కదా మన ఖైరతాబాద్ బడా గణేష్. సో చూడకపోతే ఎట్లా? సో మొత్తానికైతే దర్శనం చేసుకున్నాం. అంత పెద్ద మూర్తి కూడా అసలు ఎంత బాగా ప్రాణం ఉన్నట్టు, ఎంత అంటే సమ్టైమ్స్ ఏవి కళ లేకపోవడం అలాంటివి జరుగుతాయి కదా. అమ్మో ఎంత బాగున్నాడు నిజంగా దేవుడు వచ్చినట్టుగా అనిపించింది నాకు. మా అత్తయ్య అయితే ఎంతమందికి ఫోన్లో చెప్పిందో వచ్చాక చాలా పెద్దగా ఉన్నాడు వినాయకుడు అని చెప్పేసి. తేజు ఏం తినలేదండి. ఇక ఉంది కదా అత్తమ్మ, ఇనరు చిప్స్లు కొనిచ్చింది. సో వాడు అదే తింటా ఉన్నాడు. తేజు కొంచెం పెద్దోడు కదా, హెల్దీ ఫస్ట్ నుంచే వాడు తినేవాడు. మీరు నా వీడియోస్ చూడండి, అప్ టు ఫోర్ ఇయర్స్ మనం ఎల్ఐజీలో ఉన్న రోజులు తేజు చాలా హెల్తీగా, వాడికి ఎవ్రీథింగ్ నేను ఇంట్లోనే చేసేదాన్ని. సో తర్వాత ఇక జంక్ అలవాటు అయిపోతారు పిల్లలు. సో పిల్లలు ఏ ఉన్నా చిన్నప్పుడే మనం హెల్తీ తినబెట్టగలుగుతాం. పెద్ద అయినా కొద్దిగా ఆటోమేటిక్గా అన్ని తెలిసి తిన తింటారు అనమాట జంక్. సో అలా తేజు వాడు ఏ జంక్ చూసినా నేను తింటా అంటాడు. బట్ వాళ్ళ పిల్లలు తెలీదు. పిల్లల్ని నొప్పించకుండా అన్ని ఇచ్చి పెంచాలని రూల్ లేదు. పిల్లలు మంచిగా అయినప్పుడు వాళ్ళని నొప్పించినా పర్లేదు. ఈ మధ్య నేను ఆ విషయంలో చాలా కఠినంగా ఉంటున్నాను. నో అంటే నో అంతే. వాళ్ళకి అవసరము ఇది కావాలి అంటే ఓకే. తర్వాత ఏంటంటే ఇక్కడ పీజియాన్స్ ఉన్నాయి. పీజియాన్స్ ఉన్న దగ్గర రోగాలు ఎక్కువ ఉంటాయని విన్నాను నేను. వాటి పూప్ నుంచి వచ్చే బ్యాక్టీరియా కానీ ఆ స్మెల్ మనం పీల్చడం వల్ల కూడా మంచిది కాదంట. సో జాగ్రత్త. మా ఏరియాలో ఎక్కువ పీజియాన్స్ లేవు. తేజుగాడు చూడండి ఎట్లా కూర్చున్నాడో. మా తేజుగాడు నేను, నాకు తమ్ముడు ఉంటే ఎట్లా ఉంటుందో అట్లా కొట్టుకుంటాము, తిట్టుకుంటాము, కలిసి ఉంటాము, బాగుంటుందండి. నాకు చిన్నప్పటి నుంచి నాకు తమ్ముడు ఉండాలి. నేను చిన్నదాన్ని మా ఇంట్లో, అందరు నన్ను ప్యాంపర్ చేసుడు, కేర్ చేసుడు. మా పూజక్క నేను కొట్టుకున్నట్లు ఉండేది. మా అన్నయ్యలు అంటే చాలా పెద్దోళ్ళండి. సో నాకు చిన్నప్పటి నుంచి ఒక ఫీల్ ఉండేది, నాకు తమ్ముడు ఉండాలి, నాకు తమ్ముడు ఉండాలి అని చెప్పేసి. సో అది ఎప్పుడు కంప్లీట్ అయింది తెలుసా? సందీప్ పూణేలో మేము ఉన్నప్పుడు పూణేలో వచ్చింది చూడండి, అప్పుడు సందీప్ నాకు తమ్ముడులానే అనమాట.
తర్వాత ఏంటంటే ఇప్పుడు తేజు పెద్దగా అయ్యాక వాడికి నాకు వీళ్ళిద్దరితో మదర్ బాండింగే ఉంటుంది. బట్ వాడికి నాకు ఫ్రెండ్లీ బాండింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. తర్వాత ఏంటంటే థర్డ్ డే రోజు మనం చేస్తాం నిమర్జనం గణపతి బప్పాది. సో దానికోసమే చేస్తున్నాను మోదక్. సో పచ్చి కొబ్బరిని తురిమి పెట్టేసుకున్నాను అనమాట. తురుమలేదు, నేను మిక్సీ పట్టాను దీన్ని. సో ఇది పక్కకు పెట్టేసాను. ఆఫ్టర్ that బెల్లం పొడి ఆల్రెడీ నేను తెప్పించున్నాను అనమాట. ఇదంతా నేను మాట్లాడుకుంటూ షూట్ చేశాను. బట్ వినాయక నిమర్జనం కూడా అయిపోయింది కాబట్టి నేను ఇంకా వీడియో ఇది లేట్ చేయకూడదు అని చెప్పేసి వాయిస్ ఇస్తూ ఉన్నాను అనమాట. సో కొబ్బరిని బ్లెండ్ చేశాను. తర్వాత ఇందులో ఇలైచి షుగర్ని మిక్సీ పట్టాను. కొబ్బరి, ఇలైచి షుగర్ అండ్ ఇలైచి ఒకటే అనుకోండి, షుగర్ కాదు, బెల్లం పొడి వేసాను. కొబ్బరి అది కొబ్బరి పొడియే పడతా ఉన్నాను, తెల్ల తెల్లగా కనిపిస్తుంది చూడండి. తర్వాత ఇది మనం మోదక్ చేయబోతున్నాం, ట్రెడిషనల్ మోదక్. మనకా మోదక్ దాన్ని ఆకారం చేయడం ప్రాపర్గా రాదు, బట్ చేద్దాం. సో ఇక్కడ మనం నాన్ వెజ్ వండింది అగారో బౌల్, ఇది అగారో కడాయి అనమాట, ఫ్రై ప్యాన్ అందులో వేస్తున్నాం. సో ఇది కొబ్బరిని బెల్లంని నెయ్యి వేసి బాగా మిక్స్ చేయాలి. మన లడ్డూలు చూడదాం చూడండి, కొబ్బరి లడ్డూలు ఆ టైప్ వచ్చేవరకు ఆ బెల్లం అంతా కరిగి కొబ్బరి బెల్లం ముద్దలా వచ్చేవరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో దీనిలో నేను ఇలాచీ వేసాను అనమాట. సో ఇది మిక్స్ చేస్తూనే ఉన్నాను. ఈ ఫ్రై ప్యాన్ ఒకటి అంటే నా దగ్గర వెజ్ వేరు నాన్ వెజ్ వేరు గిన్నెలు ఉండవు. ఈ మధ్య వింటున్నాను మా సంధ్య అండం వెజ్కి వేరే నాన్ వెజ్కి వేరే, ఒక పొద్దున్నప్పుడు వేరే స్పూన్లు వేరని. సో అట్లా మన దగ్గర ఒకటిగా లేదు, స్టీల్ బౌల్ ఎట్లా నాన్ వెజ్ వండం. సో అలా ఈ అగారో ప్యాన్ని అలా ఉంచేసుకున్నాను అనమాట, ఏమి నాన్ వెజ్ వండకుండా. అండ్ ఇంకో సెమో సెమీ సెమిలీనా ఇది అమెజాన్ బ్రాండ్ ఉంటుంది, దాని దాంట్లో మనం ఒకసారి లివర్ గిజార్డ్ ఫ్రై చేసాం. సో అది నాన్ వెజ్ కిందికి వస్తుంది అనమాట. అంటే ఏం లేని వాళ్ళు వెజ్కి వేరే నాన్ వెజ్ వేరే, పూజ చేసుకున్నప్పుడు వేరే ఇన్నర్స్, పూజ లేనప్పుడు వేరే ఇన్నర్స్, పీరియడ్ అప్పుడు వేరే డ్రెస్సులు, పూజ అప్పుడు వేరే డ్రెస్, నార్మల్గా వేరే డ్రెస్, ఇట్లా చేసే వాళ్ళ ఈ మధ్య ఏదైనా అతి అయిపోతుందని నా ఫీలింగ్. సో నేను విన్నాను చాలా వరకు పీరియడ్స్కి వేరే డ్రెస్సెస్, పీరియడ్స్కి వేరే ఇన్నర్స్, పూజకి వేరే డ్రెస్సెస్, పూజకి వేరే ఇన్నర్స్. వాష్ చేస్తాం కదా, అంటే చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ మడి కట్టుకునేది, ఆ పూజ వరకే ఆ శారీ కట్టుకొని ఇప్పేసేది అనమాట. సో అలా చూసాను. సో ఇది కూడా ఆట అయిపోయినా నాకు కొంచెం క్లారిటీ ఇవ్వండి. దట్టు ఈరోజు గ్రహణం ఉంది ఈవినింగ్లో. సో ఎక్కువ ప్యానిక్ అయిపోకండి, పాజిటివ్గా ఉండండి. తెల్లవారితే ఎట్లా ఇల్లు కడగడం ఇవన్నీ ఉంటాయి కదా. సో రేపంచెల్లి ప్రజెంట్ వీడియోస్ కూడా వస్తాయి. What is my weight, చాలామందికి ఈగర్గా వెయిట్ చేసే టాపిక్ ఇది. పెరిగాను నేను, పీరియడ్ అవ్వట్లేదు. ప్రజెంట్ నా నాకు పీరియడ్ అవుతుంది. వినాయక నిమర్జనం నేను థర్డ్ డేనే చేశాను. బట్ స్టిల్ పీరియడ్ అవ్వలే. పీసీఓడి ఉంటే పీరియడ్ మీకు అవ్వకుంటే ఆ ఇన్ బిట్వీన్ పదిహేను ఇరవై రోజుల గ్యాప్లో మీరు ఈజీగా ఐదు ఆరు కిలోలు పెరుగుతారు. బాడీ ఉబ్బుతూ ఉంటుంది. అది మీ తిండి వల్ల కాదు, అది మీ ఇంటెన్షనల్గా కాదు, అది పెరుగుతుంది అంతే. సో దానికి మనం ఏం చేయలేము, డైట్ చేయడం తప్పించి. సో ఇట్లా ఏదైనా తుడుచుకుంటే చాలు, మళ్ళా చేతులన్నీ డ్రెస్కే తుడుచుకోవాలి. గిందుకు కాదు నా డ్రెస్సులు ఖరాబ్ అయ్యేటి. సో నాలాగా మీకు ఎవరికైనా అలవాటు ఉందా నాకు కమెంట్లో చెప్పండి. తర్వాత పిండి వేసాను, సాల్ట్ వేసాను, చుక్క నెయ్యి వేసాను. ఇప్పుడు దీంట్లో మన వాటర్ వేసాను లేండి, బియ్య పిండి వేస్తున్నాను. బియ్య పిండితోటి కదా మా మహారాష్ట్రీచే మహారాష్ట్రాచే ఉక్డిచే మోదక్. ఓకే, సో వాళ్ళు బియ్య పిండితోటే చేసేవాళ్ళు ట్రెడిషనల్ వేలో. కానీ నాకేమైంది తెలుసా, అవి ఉండ్రాలైనా మోదక్ అంటే వెరైటీగా మోదక్ది మనకి అది ఉంటుంది చూడండి, మోదక్ మేకర్స్ ఒకటి ఉంటుంది కదా. సో దాంట్లో పిండి వేసి తిప్పి మోదక్ వేస్తే, స్టఫింగ్ వేస్తే మోదక్ రెడీ అయిపోతుంది. షేప్ మనం ఇవ్వాల్సిన అవసరం లేదు, అది నా దగ్గర లేదు. సో నేను చేతితోటి చేయాలి. చాలా వీడియోస్ చూశాను, బట్ I can't. నేను ఉండ్రాలు చేస్తాను, అవి ఉండ్రాల్లానే అయ్యాయి. బట్ తినడానికి మాత్రం వెరీ మచ్ టేస్టీ, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ మధ్య మీరు ఇన్స్టా చూసే వాళ్ళైతే ఒకటి అబ్జర్వ్ చేశారా, అదేదో సెలబ్రిటీ స్టైల్ శారీ అంట. అమ్మా నిన్న ఇన్స్టా ఓపెన్, నేను తక్కువ ఇన్స్టా ఓపెన్ చేయడం, నేను వీడియో అప్లోడ్ చేస్తే తప్ప. సో లేకపోతే చెట్ల గురించి చూస్తాను. నా ఫీల్డ్లో ఎప్పుడు చెట్లు ఉండేవి. సంథింగ్ ఏదో శారీ వచ్చింది, ఆ శారీకి రిప్లికాను ఏదో ఏదో ఒరిజినల్ రిప్లికా ఒరిజినల్ రిప్లికా అని ఏందో ఏందో వస్తున్నాయి. అమ్మా ఆ శారీ చూస్తే చిరాకు వచ్చేలాగా వస్తుంది. శారీ బాగుంది, బట్ నేను ఆ టైప్ శారీస్ ఇంట్రెస్ట్ చూపిను ఎక్కువ. నాకు అట్లా వర్క్ హెవీ చీరలు నేను చూపి, నాకు పట్టు చీరల మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఆ శారీ నేను అనుకోకుండా చూశాను, చూసినందుకు మొత్తం అవే వస్తున్నాయి. రిప్లికా అట, ఒరిజినల్ అంట, అదంట ఇదంట అదంట. సో మీకేమనిపించింది? నేను ఎప్పుడు ఇలాంటి టాపిక్ గురించి మాట్లాడను, కానీ చూసి మా ఆయన వీడియో కూడా అవే వస్తున్నాయండి. సో మీకు కూడా అంతేనా? రిప్లికా లేదు, ఒరిజినల్ లేదు. కొనే స్తోమత ఉన్న వాళ్ళు ఒరిజినల్ కొంటారు, ఓకేనా? అది హ్యాండ్మేడ్ కావచ్చు, అది మషిన్ మేడ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడున్న జనరేషన్లో మనలాంటి వాళ్ళం అమ్మలంటే రెగ్యులర్గా చీరలు కట్టేవాళ్ళు. ఒక్క చీరని ఎన్నిసార్లు కడతామండి? మహా అంటే ఐదారు సార్లు. అంత హెవీ చీరనంటే హెవీ ఫంక్షన్ ఉన్నప్పుడే కట్టుకుంటాం. సో దానికి డబ్బులు ఖర్చు చేసే స్తోమత ఉన్నప్పుడు ఖర్చు చేస్తారు. మనలా మిడిల్ క్లాస్ అనుకోండి, సేమ్ శారీ తక్కువ ప్రైస్ వస్తే తక్కువ ప్రైస్దే కొంటాం. ఆబ్వియస్లీ నేనైతే మెయిన్. ఇప్పుడు నాకు ఇవి ఇష్టం, గద్వాల్ పట్టు శారీస్ ఇష్టం. వాటి కాస్ట్ ట్వంటీ థర్టీ థౌజండ్ ఉంటుంది ప్యూర్ తీసుకుంటే. సో దాంట్లో మనం ఏదైనా ముప్పై వేల శారీ ఇది సేమ్ మోడల్లో మూడు వేలు, సేమ్ మోడల్లో వెయ్యి రూపాయలు కూడా వస్తుంది. సో తక్కువ రేటుకి కొనాలనుకుంటాను, ఎందుకంటే నేను కట్టేదే రెండు మూడు సార్లు. సో అలా ఉంటుంది. కానీ మీరు రిప్లికాలు డూప్లికేట్లని చెప్పి పెద్ద కాంట్రవర్సీలు చేసేసుకోకండి. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు కొనుక్కుంటారు. ఒక శారీకి ఇంకో వర్షన్ వచ్చిందంటే తక్కువ రేట్లో ఖచ్చితంగా మధ్యతరగతి వాళ్ళందరికీ అందుబాటులో ఉండడానికి అని నా ఉద్దేశం. సో దీని గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. బట్ నా ఫీల్డ్లో ఎక్కడ చూసినా అదే వస్తుంది, అందుకే మాట్లాడాను. సో ఎవరి బడ్జెట్లో వాళ్ళ శారీ కొంటారు. ఇప్పుడు గద్వాల్ శారీస్ అందరికీ నచ్చుతాయి, ప్యూర్ కంచి పట్టు శారీస్ అందరికీ నచ్చుతాయి. బట్ కొనే స్తోమత మనకు ఉంటుందా? లక్షలలో ప్యూర్ అయితే థౌజండ్స్లలో వాటి యొక్క రేట్ ఉంటుంది, మనం కొనగలుగుతామా? సో మన ఏమంటారు చూడండి, మనం కప్పుకున్న చెద్దరు ఉన్నంత వరకే కాలు చాపుకోవాలి, అంతమించి చేసుకోకూడదని. సో ఆ టైప్లో ఎవరి బడ్జెట్లో వాళ్ళు కొనేసుకుంటారు. తర్వాత ఏంటంటే రోజ్ పెటల్స్ ఉండే, దేవుడికి పెటల్స్ పెట్టకూడదు, బట్ దండలాగా మూర్తికి వేసాను అనమాట నేను. పెటల్స్ చాలా ఉండే. పెటల్స్ ఎందుకు ఉన్నాయంటే వినాయక చవితి అప్పుడు కొట్టిన కొన్న పువ్వులు ఫ్రిడ్జ్లో పెడితే రాలిపోయాయి అనమాట పెటల్స్. సో మోదక్ రెడీ అయిపోయింది. అత్తయ్యను దేవుడికి పూజ చేయమని, ఎందుకంటే అత్తయ్య ఇందాకే స్నానం చేశారు. మనము దేవుణ్ణి కదిలించేటప్పుడు యథాస్థానం ప్రతిగచ్చితి అనాలి. అత్తయ్యకి చాలా విషయాలు అంటే వాళ్ళు ఎప్పుడు వినాయకుడు పెట్టుకోలే కదా, మా అత్తయ్యకి తెలీదు. ఆ ఫ్రూట్స్ అలాగే ఉంచుతుంది. లేదత్తమ్మ దేవుడితో పాటు వేసేయాలని నేను. సో మొత్తకైతే గణపతి బప్ప మోరియా పుడ్చా వర్షి లౌకర్యా. ఒకప్పుడు పిల్లలకి వినాయక చవితి స్టిల్ మనం నైంటీస్లో కిడ్స్ ఉన్నప్పుడు ఒక పిచ్చి ఉండేది. ఇప్పుడు పిల్లల్లో ఆ ఫీల్ కనిపించట్లేదు. ఎందుకంటే చూస్తున్నా నేను, మా గల్లీలో నలుగురు ఐదుగురు మగ పిల్లలు ఉంటారు, ఎవరికి కూడా ఆ ఫీల్ లేదు. వాళ్ళకే ఉంటే మేము కూడా పెట్టిస్తాం కదా బయట అందరం పేరెంట్స్. సో లేదు, ఇప్పుడున్న పిల్లలకి గేమ్స్, టీవీస్ ఇవన్నీ. ఊర్లో ఉన్న పిల్లలు స్టిల్ బాగుంటున్నారులేండి. సో సిటీలో ఉన్న పిల్లలకి ఇవన్నీ ఎక్కువ ఏం తెలీదు. కానీ మన చైల్డ్హుడ్ హుడ్ అనేది చాలా బెస్ట్ తెలుసా ఇప్పుడున్న పిల్లలు దాంతో పోలిస్తే. వీళ్ళ స్టడీ స్ట్రెస్, వీళ్ళ ట్యూషన్లు ఏంటో, వీళ్ళ చదువులు ఏంటో, ఆ ఎగ్జామ్లు ఏంటో, ఆ గేమ్స్ ఏంటో ఏందో అర్థం కావు. తర్వాత ఏంటంటే మొత్తానికి దేవుడికి పెట్టు పెట్టి అక్కడ కూడా హారతి ఇచ్చి ప్రసాదం పెట్టి దేవుడిని నిమజ్జనం చేసామండి. నిమజ్జనం చేసామండి. చిన్నప్పటి నుంచి నేను పూణేలో ఉన్నప్పుడు మా ఇంట్లో వినాయకుడు పెట్టుకోవాలని ఎప్పుడూ ఏడ్చేదాన్ని. బట్ మా డాడీ ఏంటంటే ఇక్కడ నానమ్మ వాళ్ళు పెట్టేవాళ్ళు కదా, అది మా ఇల్లు ఇది మా ఇల్లే, సో ఇంట్లో ఆల్రెడీ పెడతారు బిడ్డ అనేవాళ్ళు. సో మా సో, అట్లా ఇక్కడికొచ్చాక ఇల్లంతకుంటకి ఎప్పుడు ఈయన వినాయకుడు పెట్టుకో జస్ట్ వన్ డేనే. వైశాస్ కదా మా వాళ్ళు, వాళ్ళు వన్ డేనే పెట్టుకుంటారు. నెక్స్ట్ డే కదిలిచ్చి పెద్ద దేవుని దగ్గర పెట్టడం, లేదా పూజ గదిలోని పెట్టి నిమజ్జనం రోజు ఆహ్, పెద్ద వినాయకుడి దగ్గర పెట్టడం లాంటివి చేస్తారనమాట. సో, మేమేంటంటే తేజు అప్పుడు మొక్కింది మీ అందరికీ తెలుసు. సో, అట్లా శేఖర్ కూడా చిన్నప్పటి నుంచి ఇష్టమంట. తను మట్టితో వినాయకుడు చేసి చిన్న టెంట్‌లాగా కట్టి అక్కడ పెట్టుకునేవాళ్ళంట. సో, మొత్తానికైతే గణపతి బప్పతోటి కొన్ని ఫోటోస్ తీసి సాడ్‌గా బై బై చెప్పేసాం. మీరెప్పుడైనా అబ్జర్వ్ చేస్తారా? ఒకరం చేసిన దానికి ఇంకొకరం చేసిన దానికి పొంతన ఉండదు. పూజలు చేసేటప్పుడు కూడా అంతే. మా అత్తయ్యకి నేను ఒకలా చెప్తా ఉంటాను. మా అత్తయ్య ఇంకోలా చేస్తా ఉంటది. పోనీ నీకు నచ్చినట్టు చేసుకో అత్తయ్య అంటే, నేను చేసేటప్పుడు ఇంకొన్ని ఏదో చెప్తా ఉంటది. హారతి సవ్య దిశలో ఇస్తారా? అపసవ్య దిశలో ఇస్తారా? నాకు కమెంట్‌లో చెప్పండి. సో, మొత్తానికైతే మన నిమజ్జనం అయితే అయిపోయిందండి. బప్పకి బాయ్ బాయ్ చెప్పేసి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రా అని హ్యాపీగా చెప్పేసి మేము వచ్చేసాం ఇంటికి. సో, ఇది టూ డేస్ మిక్స్ వ్లాగ్ అన్నమాట. అందుకే లెంత్ కొంచెం పెద్దగా ఉంది. నచ్చితే లైక్ చేసేయండి. బాయ్. నేను కలుస్తాను మరొక వీడియోలో. సో, తేజ్ వాడికైతే చాలా హ్యాపీగా ఉండే ఇక్కడ వాటర్ దగ్గర ఆడుకోవడానికి. ఫస్ట్ ఏమో వాడు రాను, నిమజ్జనంకి వెళ్దాం పానా అంటే రానడు. ఒక కొబ్బరి చిప్ప తెచ్చాను, అందులో దీపం పెట్టి మా అత్తయ్య అటు పంపిస్తూ ఉంది. సో, ఏదైనా తెలుసుకున్న కొద్దీ మనకి తెలుస్తాయి విషయాలు. Bye bye. హారతి ఏ సైడ్ ఇస్తా నాకు కమెంట్లో చెప్పండి.